హాయ్ అండి, అందరికీ నమస్కారం. దసరా సెలవులకు సరదాగా మా ఊరు వచ్చామండి. అలాగే మా సరదాగా మా పొలం దగ్గరికి వెళ్ళాము. పచ్చని పొలాల్లో వరాలపై అలా నడుస్తూ ఉంటే భలే సంతోషంగా ఉందండి. పొలం దగ్గర మా బావిలో చేపలు ఎలా ఉన్నాయో చూడండి. గుంపులు గుంపులుగా ఎలా ఆడుకుంటున్నాయో చూడండి. పక్కనే పిచ్చుక గూళ్ళు ఉన్నాయి. దీని పక్కనే తాటి చెట్టు ఉందండి. లాస్ట్ టైం హాలిడేస్కి వచ్చినప్పుడు ఈ చెట్టు ముంజకాయల్ని కొన్ని తిన్నాము. చెట్టు పైన మిగిలిన కాయలు పండు పండి కిందికి రాలిపోయాయి. ఇప్పుడు రాలిపోయిన పండ్లకు చిన్న చిన్న మొలకలు వచ్చాయి. వీటినే తాటి గేగులు అంటారు. చూడండి ఎన్ని గేగులు ఉన్నాయో. ఇప్పుడు వీటిని పలగొట్టి చూద్దాం. దీని లోపల పువ్వు ఎలా ఉందో చూడండి. కొబ్బరికాయలో పువ్వు వచ్చినట్లే ఉంది కదా. ఇది చూడ్డానికి తెల్లగా వెన్న ముద్దలా ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. మ్మ్, super taste. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చాలా స్వీట్గా ఉంది. మీకు కూడా ఇట్లాంటి గేగులు కనిపిస్తే టేస్ట్ చేయండి. మా పొలం పక్కనే ఒక చిన్న కాలువ ఉంది. దాంట్లో నేను సరదాగా ఆడుకుంటున్నాను. చేపలు
ఇంకా రారు చాలే.
డాడీ, ఇక్కడ దొరికిన నాకు చేపలు.
ఏ ఎక్కువ.
చూడండి, ఇందులో చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని పట్టుకోవడానికి ట్రై చేస్తా. ఒకటి కూడా దొరకట్లేదు.
కదా ఏడు. ఆ?
ఈ కాలువ గట్టుకు జమ్ము పూలు ఎలా పూసాయో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.